హాయ్ అండి. మటన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా ఒక కేజీ మటన్ అయితే నేను తీసుకున్నాను. కేజీ మటన్ కూడా బాగా కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకో గిన్నెలోకి అయితే మటన్ వేసుకొని ఆ గిన్నెలోకి సాల్టు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, దాని తర్వాత కొంచెం కారం, అలాగే పెరుగు, దాని తర్వాత మీట్ మసాలా, అదే మటన్ మసాలా అదైతే ఒక స్పూను అంత వేస్తున్నానండి. అలాగే గరం మసాలా, దాని తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ తర్వాత పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయల తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకున్నాను. చూడండి, ఇదైతే ముక్కకు పట్టినంత బాగా కలిపేసుకోండి. దాని తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను, మర్చిపోయాను ముందుగా వేసుకోవడం. ధనియాల పౌడర్ అయితే వేసుకొని ఇదైతే ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఒక మూడు విజిల్లకి. మూడు విజిల్లు అయిపోయిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని బేషన్ అయితే పెట్టుకున్నాను బిర్యానీకి. ఈ బిర్యానీలోకి ఆయిల్ అలాగే నెయ్యి వేసుకున్నాను. దాని తర్వాత ఏమో బిర్యానీ స్పైసెస్ అన్నమాట, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, దాని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఆ రెండు కూడా గోల్డెన్ కలర్గా వచ్చినంత వరకు వేపుతున్నానండి. ఇవైతే కొంచెం బాగా వేగాలి, బిర్యానీలకు కదా. గోల్డెన్ కలర్గా వచ్చినంత వరకు బాగా వేపుకోండి. వేపుకున్న తర్వాత సన్నగా టమాటాలు అయితే కోసుకున్నాను, ఇవి కూడా బాగా వేపుకోవాలి. ఇవైతే బాగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత చూడండి, రెండు నిమిషాలకి మగ్గిపోయింది బాగాన. మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నాను. దాని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందాక కొద్ది కూరలో అయితే వేసుకున్నాం కదండి, ఇందులో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇదైతే బాగా కలపాలి, పచ్చివాసన పోయినంత వరకు వేపుకున్నాను. దాని తర్వాత అయితే కొంచెం పెరుగు దానిలో కూడా వేసుకున్నాను. కూర మ్యాగ్నేట్ చేశాను కదా, దానిలో కూడా వేసుకున్నాను, దీనిలో కూడా వేసుకున్నాను. చూసారా, ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా బాగా వేపుకున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కారం, ఇవన్నీ బాగా వేపుకొని నేను కేజీ రైస్ అయితే తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకున్నాను.
వాటర్ మరిగినప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో కరెక్ట్గా చూసుకోండి. వాటర్ అయితే మరుగుతుంది. బియ్యం అయితే పది నిమిషాల ముందే నానబెట్టి పక్కనైతే పెట్టుకున్నానండి. నేను ఇంట్లో రైసే తీసుకున్నానండి. మీకు నచ్చితే కనుక బాస్మతి రైస్ అయితే తీసుకోండి. మూత అయితే పెడుతున్నాను రెండు నిమిషాలు. మీరు ఈ లోపు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికిపోయిందండి. మనం ముందుగా కుక్కర్లో మూడు విజిల్లకి అయితే కూర పెట్టుకున్నాం కదా, ఆ కూర అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. సాల్ట్ అయితే తక్కువగా వేసుకోండి, ఆ తర్వాత చాలకపోతే మళ్ళీ వేసుకుందరు కానీ. చూడండి, రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొత్తిమీర వేస్తున్నానండి పైన, అలాగే నెయ్యి వేసి పది నిమిషాల పాటు అయితే దమ్ పెట్టానండి. చూడండి, ఇప్పుడు రైస్ అయితే చూద్దాం. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో, చూస్తే తినేయాలనిపిస్తుంది కదా. పదే పది నిమిషాల్లో బిర్యానీ అయితే దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి.